చిత్తూరులోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎస్పీ ఆదేశాల మేరకు మైనర్ డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. గంట వ్యవధిలోనే వంద మంది మైనర్లు వాహనాలు డ్రైవ్ చేస్తూ పట్టుబడ్డారు. వీరికి భారీగా ఫైన్ వేశారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ సాయినాథ్ మైనర్ల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. మైనర్లు డ్రైవ్ చేస్తూ పట్టుబడితే కోర్టులో రూపాయి ఐదు వేల జరిమానా, తల్లిదండ్రుల లైసెన్స్ రద్దు చేస్తామన్నారు.
మా తల్లిదండ్రులు అక్కడ ఉంటున్నారని చెప్పి చాలా మంది పిల్లలు ఇక్కడ వచ్చారు. వాస్తవానికి వాళ్ళ తల్లిదండ్రులకు తెలియకున్నారు. మరి మీరందరూ కూడా ఎందుకోసమయ్యా నువ్వు బతుకుతాండేదంటే మీ తల్లి
ఫైవ్ థౌజండ్ వేయాలి. ఒక అవగాహన పర్పస్, తర్వాత ఏదో చిన్న పిల్లలు మధ్యతరగతి సంబంధించిన పిల్లల ఫ్యామిలీస్ అనే ఉద్దేశంతో ఇప్పుడు ఒక్కొక్క బండికి వెయ్యి రూపాయలు వేస్తున్నాం. ఇంకొకసారి దొరికిందనుకో ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్.
వాళ్ళ నాన్న లైసెన్స్
ఇప్పుడు ఈ వెహికల్ ఏదైనా ఆల్రెడీ మా యొక్క దాంట్లో ఆల్రెడీ చలానా పెండింగ్ ఉన్నాయనుకో దాన్ని ఖచ్చితంగా ఐదు వేలు కట్ట కట్టుకోవచ్చు.
ఎయిటీన్ పెండింగ్ చలానా ఉంటే మామూలుగా ఐదు వేలు వేయాలా, కానీ మొదటి తప్పు కోసమని వెయ్యి రూపాయలు మాత్రమే ఫైన్ వేయమంటున్నారు.
అది
వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తారు. ఒకవేళ మీరు ఉన్నాయో వాటన్నిటికీ బండ్లు ఫైన్లు వేసేయండి, రికార్డ్స్ కూడా.
అబ్బాయి నీటి కనిపి క్యాబ్ పెట్టుకోండి. ఏ స్టేషన్? వన్ టౌన్లో పట్టుకున్నారా?
రైట్, ఇక్కడ రాసేస్తారు.
కనపడరు.
அப்புறம் பின்னால் வந்துடணும். அப்புறம் எல்லாரும் ரெடினா?
కొంచెం పిన్నాడి పాప, నీ కొంచెం పిన్నాడి పాప,
ఓకే sir Tamil sir.
ఇంకా బాగుంది.
Okay sir.
All of you good morning. ఈరోజు మన చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చంద్రబాబు ఐపీఎస్ గారు ఎస్పెషల్లీ వేసవి కాలంలో మైనర్ డ్రైవింగ్ అనేది విపరీతంగా పట్టణంలో ఉందని చెప్పేసి ఆ యొక్క అబ్జర్వేషన్లో తెలియడంతో ఈరోజు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టమని చెప్పేసి one town, two town, taluka and traffic police station అధికారులని నన్ను ఆదేశించడం జరిగింది.
ఓపెన్ నార్మల్.
అందులో భాగంగా టూ టౌన్ దగ్గర, చిత్తూరు టూ టౌన్ దగ్గర just one hour just one hour drive చేస్తే ఎన్ని వాహనాలు అక్కడ పట్టబడినాయి, ఎంతమంది మైనర్లు పట్టబడినారు మీకు ప్రత్యక్షంగా మీ కళ్ళ ఎదుటే కనిపిస్తుంది. అంటే దాదాపు ఒక వన్ అవర్లో ఒక యాభై అరవై బండ్లు పట్టుబడినాయి. అంటే ఇంకా ఎక్కువ ఎక్స్టెండ్ చేస్తే ఇంకా ఎంతమంది దొరుకుతారో ఆలోచన చేసుకోండి. తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లకు ఇవ్వకూడదు డ్రైవ్ చేయడానికి. కానీ నా కొడుకు డ్రైవ్ చేయడా చేస్తే వాళ్ళ వెనకాల కూర్చొని ఆనందంతో పేరెంట్స్ కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. దయచేసి అట్లాంటి పనులు చేయొద్దండి. ఖచ్చితంగా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ పిల్లవాని భవిష్యత్తుకి దెబ్బ అవుతుంది. తర్వాత మీరు కూడా చట్టపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మైనర్ బాయ్ చేసే డ్రైవింగ్లో ఎవరైనా విక్టిమ్స్ అయితే ఆ విక్టిమ్స్ ఆయనకి ఏదన్నా లై వాళ్ళ యొక్క లాస్ ఆఫ్ లైఫ్కి క్లెయిమ్ చేస్తే మీ వెహికల్కి ఇన్సూరెన్స్ ఏవి లేకపోయినా ఉన్నా కూడా మైనర్ డ్రైవింగ్ కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీలు ఒక్క పైసా కూడా నష్టపరిహారం చెల్లించవు. అప్పుడు అతను ఏదైనా ఎంఈఓపి వేసుకుంటే మొత్తం టోటల్గా ఆ బండి ఎవరిపైతేనే ఉంటుందో ఆ ఆర్సీ ఓనరు మొత్తం టోటల్గా ఆ అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఒక రకంగా మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, ఆర్థికంగా మనము మనం కూడా నష్టపోతాము. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు గమనించాలని కోరుతున్నా, మీ పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాతనే మీరు ఓన్గానా వాళ్ళకి నేర్పించండి, లేకపోతే ఏదైనా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో నేర్పించి నేర్పించేసి ఈ రోడ్లో ఎలాంటి ప్రమాదాలు జరుపుకోకుండా అందరూ ఈ మేము చేసే ప్రయత్నానికి సహకరిస్తారని కోరుతున్నాను.